ओम पाचातदस्ता जन्म ओं सर्वंत्र स्वरोपय नम ओं सर्वंत्र स्वरूपिणी नम ओं सर्वयंत्रात्का जन्म ओम बल सिद्धि जन्म ओं सर्विद्यापत्प्रदायिकन्म ओं कविसेनायका जन्म ओं भविष्यचंद्राना जन्म ओम कुमार ब्रह्मचारिण ओम रत्नकुंदीम नम ओं सचर सन्मत्फल परमाशुको ओम प्राजा नम ओं रामदूताय ओम प्रताप नम ओं वानराय नम ओं ओम नम सीताशोक निवारणा नम ओं अंजनाघपुदायं वालार्क्री सीता श्री श्रीराम स्वामी नम అద అష్టోత్తర పూజా సమర్పయామి అన్యోన్యసహాయ సామూక హనుమాసా పారాయణం సమర్పయాపయామి Gracias. स्वामी देवता माता के जय लक्ष्मी नारायण भगवान के, जाये। जाये। के जाये। आज के आनंद के रमे स्वामी सेवा समित स्वामी समस्त भक्तगण के

మీరు సరిగ్గా మనము ఐదు ముప్పై నిమిషాలకు ప్రారంభించుకుంటున్నాం గమనించినారు ఇప్పుడు కొంతమందికి కృతజ్ఞతలు సుస్వాగతం చెప్పుకొని ఈరోజు ఒక విశేషమైనటువంటి కార్యక్రమం కరెక్ట్ సుమారుగా సంవత్సరం కింద కూడా ఇదే కార్యక్రమాన్ని మనము ఆ భగవంతుడి యొక్క నిర్ణయం మేరకు అందరు ఉదయ జ్యోతుల్ని బయటకు తీసుకొచ్చి చేసుకోవడం జరిగింది ఈ రోజు కూడా ఆ కార్యక్రమాన్ని చేసుకుందాం అందరు నిశ కార్యక్రమం అంటాం మనం మనందరం కలిసి సామూహికంగా ఒక ఏదైతే భక్తి చేస్తామో ఒక్కలం చేసిన దానికి ఇద్దరు చేసిన దానికి పది మంది చేసిన దానికి మరి వంద మంది చేసిన దానికి శక్తి మనం రెండికం చదువుతుంటాం కదా ఆ రకంగా రెండు రెండు నాలుగు ఎనిమిది పదహారు ఆ రకమైనటువంటి ఒక శక్తి అనేది మనం ఇక్కడ రావడం జరుగుతుంది ఇది ఎంత చేసినా కానీ ఇదంతా భక్తి కార్యక్రమం కిందకి వస్తుంది భక్తి తర్వాత మనం ఇంకా ముందుకు వెళ్ళిపోవాలి జ్ఞాన రూపంగా అందుకే మనము ఈ ముందు వచ్చే పదకొండు రోజులు స్వామివారికి పరపంచామృతాభిషేకం ఉదయం ఎనిమిది గంటల నుంచి ఉంటూ అదే రకంగా హనుమాన్ జాలిసేవి కూడా చదువుకుంటాం మీ అందరికీ ఇక్కడ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో అందరికి తెలుసు పాల్గొన్న వాళ్ళందరికీ అయితే ఒక మూడు రోజుల ముందు హనుమాన్ జయంతికి మూడు రోజుల ముందు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు మరి శ్రీమాన్ నంది గో వేణుగోపాలాచార్య వారిచే మానవ రూపంలో శ్రీరాముడు ఏ రకంగానైతే వారి జీవితాన్ని మనం అందించారో దాని మీద ఒక జ్ఞాన సమృద్ధి మనకు వారికి ఉపన్యాసం ఉంటుంది ఇక్కడ సాయంత్రం నాలుగు గంటలకు